నమస్తే, RE5 news కి స్వాగతం. చెంచుల అభివృద్ధి కోసం ప్రణాళికలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మళ్లీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే చెంచుల అభివృద్ధి జరుగుతోంది. మన్ననూరు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీ దాసర్ది శ్రీనివాసులు, అమ్రాబాద్ మండల ఎస్టీసీఎల్ అధ్యక్షులు ప్రసాద్ 5 ఏళ్ల కాలంలో చెంచులను ఏమాత్రం పట్టించుకోకుండా చెంచు జాతి అంతరించిపోవడానికి టీఆర్ఎస్ పార్టీ కారణం. కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు మెప్పు కోసం స్థానిక బీఆర్ఎస్ పార్టీ చెంచు సంఘం నాయకులు అర్ధరహితంగా ఆరోపణలు చేస్తున్నారు. చెంచు సంఘం పేరుతో పబ్బం గడుపుకోవడానికి పార్టీని అడ్డుపెట్టుకుని అనవసర ఆరోపణ చేస్తే చూస్తూ ఊరుకోం. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోని చెంచుల అభివృద్ధి జరిగింది. చెంచుల యొక్క జీవన విధానం మార్పు ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. గౌరవ స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ చెంచు నాయకులను స్వయంగా ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్లి చెంచు సమస్యలను సవివరంగా తెలిపే విధంగా అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే వంశీకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నల్లమల్లలో చెంచుల యొక్క జీవన స్థితిగతులలో జీవన విధానంలో మార్పు తీసుకురావడానికి స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారి కృషి పట్టుదలతో నల్లమల్ల చెంచుల అభివృద్ధి కొరకై ఇంద్రజల సౌర వికాస పథకాన్ని అమ్రాబాద్ మండలం మాచారం గ్రామంలో ఏర్పాటు చేయడం ఎంతో సంతోషకరం. దీనిని జీర్ణించుకోలేని కొంతమంది చెంచు నాయకులు టీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ఇక్కడ జరుగుతున్నటువంటి చెంచుల అభివృద్ధిని ఆటంకం కలిగిస్తున్నారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని ఆపలేరు. మన్ననూరు గ్రామం మరియు చుట్టుపక్కల గ్రామాలు చెంచు పెంటల్లో, గూడెంలో రోడ్లు గాని మంచినీటి సౌకర్యం గాని చెంచులకు కావలసిన కనీస అవసరాలను గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్లీ ఇప్పుడు జరుగుతున్నాయి. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏనాడు కూడా చెంచులను గురించి పట్టించుకునే దాఖలాలు లేవు. తమ పబ్బం గడుపుకోవడానికి అనవసరమైన ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోం. చెంచుల అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తే తగిన మూల్యం చెల్లించుకుంటారు. కార్యక్రమంలో ఆదివాసీ చెంచు నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు దాసరి రాజంస. నేను అమ్రాబాద్ మండల్ ఎస్టీసీఎల్ అధ్యక్షుని. ఈరోజు మన్ననూరు మాజీ సర్పంచ్ గారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రారంభోత్సవం కార్యక్రమం వచ్చిన సందర్భంగా వారు చేసినటువంటి చెంచులకు ముఖ్యమైన పథకం సౌర గిరిజల వికాస పథకం ప్రారంభోత్సవం సందర్భంగా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు అడ్డదిడ్డమైన విమర్శలు చేస్తూ రకరకాలుగా వాళ్ళు ఏదో ఈ పథకాన్ని అడ్డం పెట్టుకొని వైరల్ కావాలని తెగ ఆరాటపడుతున్నారు. ఇవి కరెక్ట్ విధానాలు కావు, మీరు మార్చుకోవాలి పద్ధతులు. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, మీరు గత 10 ఏళ్లలో మీరు చేసింది ఏమీ లేదు. మరొకసారి కూడా మేము చెప్తున్నాం, గతానికి ఇప్పటికి కూడా మీరు పద్ధతి మార్చుకోండి. మీరు ఏం చేసింది లేదు. అప్పుడైనా ఇప్పుడైనా గుర్తింపు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ చెంచులకు మాత్రమే, మీలాంటి వాళ్ళకి కాదు. మీరు చెంచు పేర్లు పెట్టుకొని మీరు బతకాలనుకోను, మీ పార్టీ కోసమో మీ నాయకుల కోసమో ఆరాటపడుతున్నారు తప్ప మీరు జాతి కోసం చేసింది ఏమీ లేదు. గత ప్రభుత్వంలో మీరు ఏం చేసిర్రు ఒక్కటి చెప్పండి, ఒక్క పథకం చెప్పండి చెంచుల కోసం మీరు పెట్టింది ఏముందో. ఐటీడీఏ పోస్ట్ ఎందుకు ఇవ్వలేదు, స్టాఫ్ ఎందుకు ఇవ్వలేదు? ఐటీడీఏలో ఇంకా మీరు ఎంత సిగ్గు తప్పిన వాళ్ళంటే ఐటీడీఏలో జరిగే ప్రతి కార్యక్రమానికి ఆర్డీటీకి అప్పచెప్పారు మీరు మీ శారగంతానం వల్ల.
ఐటీడీఏ నిజానికి 10 ఏళ్లలో కాస్త కూస్త చెంచులకు ఏమైనా మేలు చేసారంటే అది ఐటీడీఏ వాళ్ళు మాత్రమే. వాళ్ళే లేకపోతే ఆయనతో కూడా లేదు. రాష్ట్రపతి ప్రోగ్రాం జరిగితే ఆర్డీటీ వాళ్ళకి అప్పచెప్పించారు. అది మీ చేతగానితనం అది. అదే ఐటీడీఏ ఎందుకు చేయలేకపోతారు మీరు అంటే స్టాఫ్ లేదు, పీఓ లేడు, పనులు కావు. మీకు అవన్నీ అవసరం లేదు. మీకు ఏం కావాలి? మీ పబ్బం గడుపుకోవడానికి ఐటీడీఏ నడిపించారు 10 ఏళ్ళు. ఇప్పుడు అది పోయింది, ఆ కాలం పోయింది. ఇప్పుడు వస్తుంది ఏంది? ప్రజల ప్రభుత్వం వచ్చింది, చెంచులకు మేలు జరుగుతుంది. మీకు ఇప్పుడు ఏంది? ఒకవేళ ఐటీడీఏ రెగ్యులర్ పీఓ వచ్చి స్టాఫ్ వస్తే ఇప్పుడున్నటువంటి చెంచు నాయకులకు పేరు వస్తుంది. మీకు ఎక్కడ చెంచు జాతిలో మనుగడ లేదు. ఈ మనుగడ లేకపోవడం వల్ల మీరు ఏం చేస్తున్నారంటే మీకు వచ్చినవన్నీ అడ్డగోలుగా మాట్లాడుతారు. ఇది జరిగింది, అది జరిగింది, చెంచు నాయకులకు అవమానం జరిగిందని. మీరు అవన్నీ తప్పుడు మాటలు మాట్లాడడం బంద్ చేయండి. చెంచులు ఎవరు మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. అన్నిటికన్నా ముఖ్యంగా మాకు 13 మందికి గౌరవ ఎమ్మెల్యే గారు పాసులు ఇప్పించి హెలిప్యాడ్ దగ్గర తీసుకుపోయి మమ్మల్ని ముఖ్యమంత్రి గారు కల్పించి అక్కడ మా సమస్యలు వినేటట్టుగా 5 నిమిషాలు మాకు టైం కూడా ఇప్పించడం జరిగింది. దాంతోపాటు మాచారం చెంచులతో అర్ధగంట సేపు మాట్లాడారు ముఖ్యమంత్రి గారు. మాకెవ్వరికి ఎలాంటి నామోషీలు లేవు. రాబోయే రోజులలో చెంచులకు మేలు చేస్తారు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరు తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ మీరేదో 2 రోజులు 3 రోజులు వీడియోలలో ఉంటూ వైరల్ అయితే మీరు పెద్ద హీరోలు కావాలనుకుంటారు. కానీ మీరు హీరోలు కాదు, మీరు చెంచు జాతికి పట్టిన జీరోలు. మీరు అన్ని నిజాలు చెప్తున్నావు, నిజాలు చెప్తున్నావు అంటే ఏ నిజం చెప్తున్నావా నువ్వు? ఫస్ట్ నువ్వు కాంగ్రెస్ పార్టీకి గెలిచి టీఆర్ఎస్లోకి పోయినావు, ఫస్ట్ ఆ నిజం చెప్పు నువ్వు. ఆ నిజం చెప్పినాక మిగతా విమర్శలు చేయి. అంతేగాని నీకు అర్హతనే లేదు కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శలు చేయనీకి. అలాంటి వ్యక్తి పొద్దున్న లేస్తే ఏదో చేయాలని చూస్తున్నావు ఎందుకు? నీకు ఇప్పుడు ఇదే చివరిసారి చెప్తున్నావు. ఇకపై కనుక నువ్వు మార్చుకోకపోతే నిన్ను ఎన్ని రకాలుగా ఏ విధంగా చెంచుల ముందులో నిలదీయాలో, ఎట్లా బయటికి ఇడిసాలో అన్ని రకాలుగా ఇడుస్తామని చెప్తూ ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.